ప్రమోషన్ వచ్చిన ప్రమోషన్ వచ్చిన వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. అలాగే ఇంకా కష్టపడి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ గ్రేడ్ వన్ కాడి నుంచి గ్రేడ్ టూ
గ్రేడ్ టూ నుంచి వన్కి
గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు.
ఈనాటి ఈ వీడ్కోలు ప్లస్ స్వాగత సభకి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే వేదికను అలంకరించినటువంటి మన గౌరవ అధ్యక్షురాలు వెంకయ్య శ్రీలక్ష్మి గారికి, మా సత్యబాబు గారికి, మా ఏఓ గారికి, వచ్చిన సెక్రటరీ సోదరులకి అందరికీ కూడా నా పేరు పేరున, పత్రికా విలేకరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. మనకి ఈ మధ్యన పదోన్నత జాతర ఒకటి జరుగుతుంది. ఆ జాతరలో చాలా మందికి ప్రమోషన్లు వస్తున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు అదే దీని మీద ఇప్పుడు మనకి అక్కడ లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతుంది. డిప్యూటీ సీఎం గారి మాటామంతి కార్యక్రమం జరుగుతుంది. మాటామంతి కార్యక్రమంలో అందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు అవి చెప్తున్నారు కూడా. పదోన్నతులు ఈ మధ్యకాలంలో ఎవరికి కూడా పదోన్నతి ఇంతవరకు రాలేదు. చాలా మటుకు ఏంటంటే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడా ఒకటే క్యాడర్లో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు రీసెంట్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత ఇంత ఫాస్ట్గా, ఇంత స్పీడ్గా పదోన్నతులు రావడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి నా నాకు తెలిసినంత మటుకు. అందుకైతే మా పేరు పేరున అందరూ కూడా మన డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి, అదైతే వాస్తవం. అలాగే ఇప్పుడు ఈ పదోన్నతి మీద మనకి ఇద్దరు గ్రేడ్ వన్ సెక్రటరీలు ఏమో డిప్యూటీ ఎండిఓలుగా వెళ్ళారు, జిఎస్ఎస్ ఒకళ్ళు ఇదేను, మిగతా వాళ్ళేమో గ్రేడ్ వన్ టూ నుంచి గ్రేడ్ వన్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఈనాడు సన్మానం చేయడం జరుగుతుంది మనకి. అలాగే మన సీనియారిటీని బట్టి ప్రమోషన్లు కూడా అలాగే వస్తుంటాయండి. అలాగే ఈ అందులో పార్టీ కింద తప్పదు, మన రైలు ప్రయాణం లాంటిది. మన ఎంప్లాయీస్ జీవితం అంటే రైలు ప్రయాణం. కొంతమంది ఇప్పుడు మన కాకినాడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాం అనుకోండి, మంచి దొరుకుతారు, మంచి మంచి కంపెనీస్ కంపెనీస్ దొరుకుతారు. రాజమండ్రిలో దీపావళి ఉంటారు, విజయవాడలో దీపావళి ఉంటారు. వాళ్ళ ఏంటంటే కొంత మటుకు మనకి ఏంటంటే ఆ ప్రయాణంలోనే తక్కువ వ్యవధిలోనే బాగా క్లోజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు రాజమండ్రిలో దిగిపోతే వాళ్ళ గురించి మనం హైదరాబాద్ వెళ్ళేదాకా కూడా ఆలోచించుకుని ఉంటాం. నేను జాయిన్ అయ్యి వన్ మంత్ అయినా కూడా వీళ్ళ యొక్క యాటిట్యూడ్ కానీ వీళ్ళ వర్క్ తీరు కానీ చూడడం జరిగింది. ఏం లేదు, అందరూ కూడా కష్టపడి పనిచేస్తారు. కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వీళ్ళు వెళ్ళిన స్టేషన్లో కూడా ఇలాగే మంచి ప్రతినిధి నిర్మాణాలు, ప్రజాప్రతినిధి నిర్మాణాలు అన్నీ కూడా పొందాలని కోరుకుంటూ మన ప్రజెంట్ అధ్యక్షురాలు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలండి.